Money Exfo YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క pioneers మన యొక్క వీడియోస్ గురించి రకరకాలుగా వాళ్ళు కామెంట్స్ చేశారు, అవేంటో చూద్దాము. అలాగే ఇంకా కేవైసీకి ఎక్స్టెన్షన్ చేశారు ఒక నెల అని చెప్పేసి ధీమాగా ఉండొద్దు, ప్రతి ఒక్కరు కూడా తొందరగా చేసుకోండి. ఈ వారం రోజుల లోపలనే తొందరగా కంప్లీట్ చేసుకోండి, అవకాశం రాదు. చెక్ లిస్ట్ అవ్వచ్చు, కేవైసీ అవ్వచ్చు, మొత్తానికి మైగ్రేషన్ అవ్వచ్చు, అన్నింటికీ కూడా ఒక నెల రోజులు మాత్రమే గడువు ఉంది. నెల కూడా పూర్తిగా ఉండదు, 28 డేస్ ఉంటుంది ఫిబ్రవరి మార్చ్ ఈ నెల. అందుకని టెన్షన్ లేకుండా తొందరగా టెన్షన్ పడాలి, తొందరగా చేసుకోండి, ఎక్కువ టైం పట్టదు, ఒక అరగంట. రిపీటెడ్గా ట్రై చేయండి. స్లాట్ కూడా రాకపోతే మినిమం 30 మైనింగ్ డేస్ అయితే కనుక మీకు స్లాట్ అవైలబుల్ అవుతుంది, ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోండి. నెక్స్ట్ మన ఛానల్ చూస్తున్న కొత్త వాళ్ళందరూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. చూడండి ఈ వీడియో వరల్డ్ మ్యాప్లో మనం ప్రపంచ దేశాలన్నింటిలో స్థానం అని చెప్పేసి పై నెట్వర్క్ గురించి చేస్తున్న వీడియోలో గుడ్ ఇన్ఫర్మేషన్ పెట్టారు సాంబశివరావు గారు మారినేని, thank you అండి. అదేవిధంగా పసునూరి మహేంద్ర గారు సూపర్ బాగా చెప్పారు, thank you. Sivanandam, Pi network is world best and big crypto project. అవునండి, మంచి ప్రాజెక్టు. మనం ఈ ప్రాజెక్టు చేస్తున్నందుకు మనము చాలా అదృష్టవంతులు అని చెప్పొచ్చు. ఇండియాలో బయ్యర్స్ ఎక్కడున్నారు అనేది ఒక వీడియో చేయండి, ఎంత కష్టమైనా సరే ఎక్సెప్షనల్ మన విశాఖపట్నంలో. ఇక్కడ బయింగ్ సెల్లింగ్ అనేది కాయిన్స్ రూల్స్కి ఎగెనిస్ట్ అండి. Only goods and services GC వాల్యూతో మనం ప్రమోషన్ చేసుకోవాల్సిన బాధ్యత, దాన్ని వాల్యూ నిలబెట్టుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ కూడా మనకు ఉన్నాయండి. నల్ల మరి గారు, శ్రీనివాస్ శ్రీలల, నువ్వు ఎడిటింగ్ నేర్చుకోవాయక బ్యాక్గ్రౌండ్ సౌండ్తో చంపుతున్నావు. Thanks for suggestion Srinivas. కొద్దిగా ఒక్కొక్కసారి బయట ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడో అవకాశం చూసుకొని అక్కడ చేయాల్సి వస్తుంది. ఆ ట్రాఫిక్ వల్ల అలా క్యాప్చర్ అయిపోతుంది అనమాట. అలా ప్రతి వీడియోలో రాదు. ఓకే, ఇది నేను రెక్టిఫై చేసుకుంటాను, thank you. List అయినాక కొన్ని రోజులకి ఎంతవరకు పోవచ్చు ఇది సార్? బిట్ కాయిన్ రీచ్ అవ్వడం సాధ్యమా? ఛాన్సెస్ ఉన్నాయండి. మహి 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 గారు, అది మన చేతిలోనే ఉంది, పైన చేతిలోనే ఉంది. Digital graphics, KYC could not be done due to 30 days for mining not over. Any suggestion please? I'm Vizag Gajuwaka. Digital graphics could not be done due to 30 days for mining not over. 30 days mining అవ్వకపోతే మీకు కేవైసీ స్లాట్ రాదు. How to change name in profile.
How to change name in profile అంటే అది యాక్చువల్గా అది మీకు ఆప్షన్ కూడా వచ్చింది, అది మెయిల్ ద్వారా మీకు ఫార్వర్డ్ చేసుకోవడమే. ఆప్షన్ ఎంత సెన్స్ చూడండి ఏ విధంగా వస్తుంది. KYC is not approved, different account name, appeal submitted. మీరు అపీల్ చేసుకోవాలి. ఆ అకౌంట్ నేమ్ అనేది మీరు అపీల్ చేసుకుంటే వాళ్ళు రివ్యూ చేసి మళ్ళీ మీకు రిప్లై చేస్తారు. కొత్తగా రిజిస్టర్ అయిన వాళ్ళకి మళ్ళీ ఇది ముఖ్యమైన గమనిక, జాగ్రత్త చేసుకోండి. ఆధార్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ దగ్గర పెట్టుకొని యాజ్ it ఈజ్గా అందులో క్యాపిటల్ లెటర్ ఉంటే క్యాపిటల్ లెటరు, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్స్, ఈ విధంగానే యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలాగే మీరు చేసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడే మళ్ళీ మీకు 14 డేస్ వరకు నేమ్ చేంజింగ్ అనేది ఆప్షన్ వస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ చేసుకున్నప్పుడు సరిగ్గా చేసుకోకపోయినా ఈ 14 డేస్ లోపల మీరు కరెక్ట్గా డీటెయిల్స్ యాజ్ పర్ ఆధారు మీ గవర్నమెంట్ ఆథరైజ్డ్ ఐడి కార్డు ద్వారా ఏది యూజ్ చేస్తున్నారో దాని ద్వారా మీరు ఆ డాక్యుమెంట్ ప్రకారమే మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అప్పుడు కేవైసీ చేసుకున్నప్పుడు ఈజీ అవుతుంది. దానికి దీనికి మ్యాచ్ అయితే కేవైసీ ఈజీగా అవుతుంది, లేదంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సురేష్ కుమారు వైజాగ్లో అడుగుతున్నారు, వైజాగ్లో ఎక్కడ? మాది వైజాగ్నే. అటు రిప్లై చేస్తానండి సురేష్ గారు, మీరు చూసుకోండి సార్, దువ్వాడ అరుంధతి. హలో బ్రదర్ నమస్తే. నమస్తే అండి. బాబులు రెడ్డి గారు, ఒక వ్యాలిడేషన్కి how much Pi earned per produce five time for Pi network? ఒక వ్యాలిడేషన్కి ఒక కాయిన్ వస్తుంది. ఓకేనా బాబుల్ రెడ్డి గారు? నల్లమరి గారు, మీరు పై సేలు బయింగ్ అనేది ఎక్కడ అంత అన్అఫీషియల్, ఎక్కడ ఎంకరేజ్ చేయట్లేదు కోర్టు మూల కానీ అంతా కూడా. వాళ్ళు అలా చేసుకున్నట్లయితే మీ అకౌంట్స్ బ్యాన్ అవ్వబడతాయి. తర్వాత పిఎంఆర్ బ్రదర్, పైలో నేము సర్నేములో మిస్టేక్స్ ఉన్నాయి brother, please help me brother. పైలో నేము సర్నేములో మిస్టేక్స్ ఉన్నాయి. మీ పైలో నేము సర్నేములో మిస్టేక్స్ ఉన్నాయి. ఇక్కడ నాకేం అర్థం కాలేదు, మీ పేరు ఎంత పొడవు ఉంటుందో మీ ఇంటి పేరు ఎంత ఉంటుందో నాకు తెలియట్లేదు, కానీ అందులోనే మిస్టేక్ ఉన్నాయి, ఇందులో మిస్టేక్ ఉన్నాయి. అంటే మీ ఇంటి పేరు మీ పేరు కూడా రాసుకోవడం రాలేదా పిఎంఆర్ గారు? దాన్ని మళ్ళీ దాన్ని ఎలాగా కవర్ చేయాలనేది మళ్ళీ మీకు రాశారు. దీనికి నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. అంటే అంత మన పేరు మన ఇంటి పేరు కూడా సరిగ్గా రాసుకోలేనంత విధంగా మీరు పై అకౌంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారనమాట. ఓకే, మీకు నేను ఆన్సర్ చేయలేకపోతున్నాను.
రాఘవరావు బ్రదర్ ఫోన్ పోయింది, కొత్త ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్న పాస్వర్డ్ మర్చిపోయా, ఎట్లా ఓపెన్ చేయాలి? రికవరీ పాస్వర్డ్, ఫార్వర్డ్ పాస్వర్డ్ కొట్టండి, దాని ద్వారా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. నల్లమరి గారు నాకు మంచి పేరు వస్తుంది, thank you అండి. ఎవరో క్రిప్టోకమ్ అంట, కామెడీ స్టార్ట్ అయిందంట, దానికి సమాధానం కూడా రాశాను, చూసుకోవచ్చు. So dear pioneers, dear millionaires and billionaires, కేవైసీలన్నీ complete చేసుకుని చెక్ లిస్ట్ చేసుకోండి, కంప్లీట్గా అకౌంట్ అంతా క్లియర్ చేసుకోండి. నెల రోజులు మాత్రమే ఉంది, నెల రోజులు కూడా పూర్తి లేదు, తొందరగా కంప్లీట్ చేసుకోండి. ఈవెన్ 30 మైనింగ్ డేస్ అయిపోయిన వెంటనే ఇమీడియట్గా కేవైసీ స్లాట్ వస్తుంది, తొందరపడి రిపీటెడ్గా ట్రై చేసుకోండి, మైనింగ్ చేసుకోండి. నా రెఫరల్ కూడా చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటికీ వాళ్ళు మైనింగ్ చేసుకోవడం లేదు, గుర్తుపెట్టుకొని మైనింగ్ చేసుకోండి. ఇంకా కొత్తగా చేసుకోవాలనుకున్న వాళ్ళకి డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. నా Pi account registration VISHTNU 7 letters V capital registration చేసుకోండి. మీ ఫ్యామిలీలో ఉన్న 3 సెల్లు 4 సెల్లు ఉంటాయి, వాళ్ళు కూడా మీ రెఫరల్ కూడా ఇచ్చుకొని చేసుకోండి, లేదా నా రెఫరల్ కూడా ఇచ్చుకొని చేసుకోండి. మైనింగ్ అయితే చేసుకోండి. ప్రతి స్మార్ట్ సెల్ ఉన్న ప్రతి స్మాల్ సెల్లో కూడా మీరు ఇన్స్టాల్ చేసుకొని మైనింగ్ చేసుకోండి. మ్యాటర్ ఆఫ్ సెకండ్స్, దీనికి మనము డబ్బులు పెట్టలేదు, ఫ్రీ కాస్ట్ అనమాట అంతానా. నెక్స్ట్ మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. ఇంకా దీని గురించి సంబంధించిన పాత వీడియోలు అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను, అందులో చూసుకోండి. వాట్సాప్ గ్రూప్లో అయితే యాడ్ అవ్వండి. చూడండి, స్కామర్స్ ఉన్నారు, జాగ్రత్త, కేర్ఫుల్, ఎవరు కూడా రియాక్ట్ అవ్వకండి, అంత ఇస్తాం అంత ఇస్తామంటారు. Thank you అండి, thank you very much.